హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మన వ్లాగ్స్ టమాటా చట్నీ చేసుకుంటున్నాం మళ్ళీ. సో టమాటా చట్నీ కావాల్సినవి ఇగో 2 కిలోల టమాటాలు తీసుకున్నాము. చింతపండు, ఇంట్లోనే సాల్ట్ వేసుకున్నాము, పసుపు వేసుకున్నాము. ఇక పచ్చిమిరపకాయలు అయితే ఇక్కడ వేయించి పెట్టుకున్నాము, కొంచెం ఇంట్లోనే ఫ్రై చేసి పెట్టుకున్నాం. ఇగో ఇక్కడనైతే గ్రైండర్ పట్టడానికి నువ్వులు, కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు, దాల్చిన చెక్క, బండ పువ్వు, కొంచెం పువ్వు అది, ధనియాలు, శనగపప్పు కొంచెం అంతా, ఇంకంతా ఇంకో పప్పు. ఓకే, ఇవన్నీ పట్టుకొని ఇగో ప్రాసెస్ చూపెడతాం మీకు. ఇగో ఇక్కడనైతే సాయరన్న అల్లం వెల్లిగడ్డ కోస్తుండు, అజయ్ మాత్రం కొత్తిమీర. ఓకే, ప్రాసెస్ ఎట్లా చేసుకున్నా చూడండి. ట్రై చేయరి. దుబాయ్లో ఉన్న అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ, బ్యాచిలర్స్ కానీ, ఎవరైనా ఫ్యామిలీస్ వారు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు ఎవరైనా కానీ ట్రై చేస్తే టమాటా చట్నీ ఇట్లా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. మన videosలో ఉన్నాయి, మళ్ళీ స్పెషల్గా చేస్తున్నాం ఈరోజు మనం. హాయ్, హలో, నమస్తే అన్నలు, చూడండి. ఇక మన కర్రీ అయితే మనం వేసిన పొడిలన్నీ ఇలా కలుపుకున్నాం. ఇప్పుడు ఇక అన్నీ కలుపుకున్న తర్వాత ఆ టమాటాలలో ఇట్లా దగ్గరికి వచ్చింది. తర్వాత ఇప్పుడు మనం గ్రైండర్ పట్టుకుందాం. గ్రైండర్ పట్టుకున్న తర్వాత ఇక ఎక్కడైతే పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకొని అది చల్ల అయిన తర్వాత అది కలుపుకుందాం. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఎల్లిగడ్డలు అయితే తీసుకున్నాం. ఆ తర్వాత కొన్ని మెంతులు, ఆవాలు, కొంచెం గోలాలు అవి,
ये वाला ना और करना इसको साफ करो पहले।
జీలకర్ర, కొన్ని ధనియాలు,
तो हम देखो बस टिकटॉक बना रहे हैं।
ఎండిపోయిన మిర్చి వేసిన తర్వాత కళ్యాణం చూస్తారా? ఇంగు ఉంటే కొంచెం అంతా ఇంగు వేసుకోరు మీరు, మాకనైతే ఇంగు లేదు కాబట్టి మేము వేసుకుంటలేదు. ఓకే, ఇవన్నీ వేసిన తర్వాత అందులో కలుపుకోవాలి.
इस तरफ आराम से सबर सबर सबर।
ఇవన్నీ మంచిగా గోలాలి.
मम्मी मारेगा फिर हम लोग
మంచిగా గోలిన తర్వాత ఈ నూనె ఇదంతా పోసు అందులో కలుపుకుందాం. ఓకే, కలిపేటప్పుడు చూపెడతాం మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చేసినాం. ఇక లైట్ బ్లాక్ కొడుతుంది.